హాయ్ అండి, తమ్నైల్ చూస్తూ ఉంటారు. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మొత్తానికి బంధాన్ని బ్రేక్ చేసిన ప్లానటరీ మోషన్స్ కాదు, ఎలిమినేటరీ మోషన్స్. సో ఆ ఇద్దరు టాప్ టూలో బాటమ్ టూలో ఉన్నారని, అందులో పృథ్వీ ఎలిమినేట్ అయ్యాడని సో ఒక చిన్న వార్త సర్క్యులేట్ అవుతుంది. అదే నిజమైతే బిగ్ డే ఇది. అంటే ఒక విష్ణుకి చాలా పెద్ద ఎమోషనల్ డే అనొచ్చు, నో డౌట్ అందులో. అంటే విష్ణుకి పృథ్వీకి ఉన్న రిలేషన్ ఓపెన్ సీక్రెట్, తను చాలా సందర్భాల్లో చెప్పింది. కానీ చాలా క్లియర్గా అటువైపు నుంచి పృథ్వీ కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు, సో I'm not interested అని. కానీ ఒక ఫ్రెండ్షిప్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంటూనే ఉన్నాడు. ఇతను తన పొసెసివ్నెస్ మాత్రం చూపించింది. కొందదే అంటది అమ్మాయి విష్ణు కూడా, నాకు ten percent ten or twenty percent more than friendship అని. తనకి నచ్చితే తన ఎంతటి వాల్యూ ఇస్తుంది వాళ్ళకి, వాళ్ళకి మంచి జరగాలి, నాతో నాకన్నా కూడా వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను నేను అనే మనస్తత్వాన్ని అమ్మాయి చూపించగలిగింది. గుడ్ ఆర్ బ్యాడ్, తనకి నష్టం జరిగినా, తన మీద అందరూ వచ్చి వేలెత్తి చూపించినా, ఒకరి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నామని చెప్పేసి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క విషయాన్నే హైలైట్ చేస్తూ ఉన్నా కూడా తను ఎక్కడా కూడా తన నుంచి నేను ఇది నేను చూపించేస్తాను, నేను దీనిలోనే ముందుకెళ్ళాలి, అది నా మనస్తత్వం కాదు అని చెప్పేసి, మనస్తత్వం కాదంటే ఏదో చెప్పారనో లేకపోతే మీరు అందరూ అంటున్నారనో ఆట కోసం నేను నేను మార్చుకునే మనస్తత్వం నాది కాదు అని చూపించని ట్రై చేసింది. అలానే పృథ్వీ కూడా స్టార్టింగ్ నుంచి కూడా క్లియర్గానే ఉన్నాడు. కానీ ఎక్కడో కొంత ఫుల్ స్టాప్ పెట్టలేకపోయాడేమో. మేబీ దానికి కారణం ఏమీ ఉండొచ్చు అంటే, సో అనవసరంగా టక్కని కనుక స్టబాన్గా ఆన్సర్ చెప్పినా, స్టబాన్గా బిహేవియర్ చేసినా తను ఒక మళ్ళీ ఎమోషనల్గా తను వీక్ అయిపోతుంది, ఇబ్బంది పడుతుంది ఏమని ఉండొచ్చు. కానీ తను చెప్పాల్సిన సందర్భాల్లో చాలా క్లియర్గా చాలా క్లారిటీగానే చెప్పాడు. ఏదేమైనా సీజన్ ఎయిట్లో ఈ ఫ్రెండ్షిప్కి ఒక మంచి ప్రత్యేకమైన స్థానం ఉంది. అంటే మిక్స్డ్ కాంబినేషన్, గుడ్ అనే వాళ్ళు ఉన్నారు, చెడు ఉండే వాళ్ళు ఉన్నారు, బ్యాడ్ అంటే నచ్చని వాళ్ళు ఉన్నారు, నచ్చని వాళ్ళు ఉన్నారు. అది కొంత వాళ్ళిద్దరికి నష్టం జరిగిందా లాభం జరిగిందా అంటే అది లాభము నష్టము రెండూ జరిగింది అనిపించింది నాకు. సో ఒకరికి వాళ్ళ అనవసరమైన టాపిక్ ఇచ్చారేమో అనవసరంగా అని ఒక ఫీల్ కలిగింది. అలానే ఎక్కువగా వాళ్ళ ఆట కనపడకుండా దీన్నే హైలైట్ చేసేసారేమో అనిపించింది. అంటే వాళ్ళు ఆడారు, నవ్వించారు, అన్నీ చేశారు, దానికన్నా ఎక్కువ దీని మీదే ఫోకస్ చేశారు ఆ జనాలు అనిపించింది. కానీ ఫోకస్ చేయడానికి ప్రయ అవకాశం వచ్చింది వాళ్ళే కాబట్టి ఆ విషయంలో వాళ్ళు తప్పు చేశారు. ఇంకా పృథ్వీ ఎలిమినేట్ అవడానికి రీజన్ ఏంటి? నో డౌట్ అందులో ఆటలో దూకుడుతనం ఉంటుంది, మాటలో ఆవేశం ఉంటుంది, స్నేహానికి ఇచ్చే విలువ ఇచ్చే ప్రాణం ఇచ్చే మనస్తత్వం ఉంటుంది. అలాంటి క్యారెక్టర్ ఇండివిజువల్ ప్లేయరే, నో డౌట్ అందులో ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలిసిన వాడే. ఈవెన్ నా ఫ్రెండ్షిప్ దగ్గర కూడా తనకంటూ ఒక లిమిటేషన్ పెట్టుకుని మాట్లాడతాడు, అందరితోనూ సరిగ్గా ఉండడానికి ట్రై చేశాడు. కానీ కేవలం జారిన మాటలే టాప్ ఫైవ్కి చేజార్చాయి, ఇంకంత మించి ఇంకేమీ లేదు. కేవలం చే జారిన కొన్ని మాటలు, ఆవేశంలో జారిన మాటలు ఈరోజు టాప్ ఫైవ్కి ఆ టాప్ ఫైవ్ అవకాశాన్ని చేజార్చింది అనమాట. అలానే వీళ్ళిద్దరిలో ఎవరు డిజర్వ్డ్ అనే క్వశ్చన్ వేస్తే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. అంటే పృథ్వీ అను విష్ణువులో ఎవరు ఎవరు డిజర్వ్డ్ హౌస్కి అనుకున్నప్పుడే ఒక మిక్స్డ్ మనకి ఆ ఒపీనియన్స్ వస్తాయో అనిపించింది. ఎందుకంటే ఇటు పక్క ఇతను ఆడాడు, చాలా నెలల నుండి కంటిన్యూగా నామినేషన్లో ఉన్నాడు, తన ఆట తన హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు, తను గెలవడానికి ముందుకు వెళ్ళాడు. తన ఆట పరంగా తన మాట పరంగా తనకి ఏదన్నా అవకాశం ఒపీనియన్ వచ్చినప్పుడు కూడా చాలా గట్టిగానే చెప్పగలిగాడు. నచ్చింది నచ్చిందని చెప్పాడు, అలానే నచ్చకపోతే నచ్చలేదని చెప్పాడు. అలానే తన ఫాల్ట్స్ను కూడా స్వీకరించడం జరిగింది. ఎఫర్ట్స్ కూడా చాలా బాగా పెట్టాడు. గెలవడం అనేది పక్కన పెడితే తను ఆడిన అన్నింటిలో కూడా తన ఎఫర్ట్స్ అనేవి చాలా కనపడ్డాయి. అలానే ఫ్రెండ్షిప్కి ఇచ్చిన వాల్యూ చాలా కొత్త పెద్ద ఎసెట్ తనకి. నిజం చెప్పాలంటే గ్రూప్ గేమ్ ఆడాడా లేదా అంటే గ్రూప్ గేమ్లో తన స్నేహానికి మాత్రం గట్టిగా విలువిచ్చాడు. అలానే గ్రూప్ గేమ్ కలిసి ముందుకు వెళ్ళాలనుకునే అనే తత్వం అయితే లేదు, నో డౌట్ అందులో. కానీ ఆ ఎక్కడో తన మాట, తన ఆవేశంలో వచ్చిన మాటలు మాత్రం కన్ఫామ్గా తనలో ఉన్న ఒక మంచిని కమ్మేశాయని చెప్పొచ్చు, అది కనపడకుండా చేశాయని చెప్పొచ్చు, అవే ఎక్కువ హైలైట్ అయ్యాయని చెప్పొచ్చు. ఆ విషయంలోనే కొద్దిగా ఆ దూకుడుతనం, ఆవేశమే తనని ఈ రోజు ఈ రోజు ఆ ముందుకెళ్లకుండా చేసింది. అంటే ఇక్కడ దాకా తీసుకొచ్చిన ఆవేశం, ఇక్కడ దాకా తీసుకొచ్చిన ఆ దూకుడుతనము టాప్ ఫైవ్లోకి మాత్రం తీసుకెళ్ళలేకపోయింది. అంటే దానికి కారణం ఏంటి చెప్తుంటాను నేను అప్పుడు కూడా. సో కన్ కన్ఫామ్గా మన ఆవేశం, మన కంటెంట్ అనేది టాప్ ఫైవ్ దాకా పరిగెత్తేస్తుంది అది. కానీ అక్కడ నుంచి టాప్ ఫైవ్లోకి అడుగు పెడతానికి మాత్రం కన్ఫామ్గా మనం కొన్ని మన మాటలు, ఆట కన్నా కూడా మనం జారిన మాటలు మనల్ని ఆపేస్తాయి. అదే వాళ్ళు జరిగిందనమాట. అలానే విష్ణుకి మరి పృథ్వీకి మధ్య కంపారిజన్ చేస్తే మరి విష్ణు తన తనలానే ఉంది, ఆట కోసం ఎక్కడా కూడా తను తాను మార్చుకోలేదు, ఆట కోసం పెద్ద పెద్ద ప్లానింగ్లు వేయలేదు, ఆవేశంగా మాటలు జారలేదు, అట్లానే ఆటను గెలిచే ప్రయత్నంలో తనను తాను కోల్పోలేదు. కన్ఫర్మ్గా అది ఇష్టమైన ఏదైనా సరే, ఒక పొసెసివ్ అనొచ్చు, ఇష్టం అనొచ్చు, లేకపోతే ఒక వ్యక్తి మీద పాజిటివ్ కన్సర్న్ కావచ్చు, అలానే తను గెలిచినా ఓడినా తను చూపించే మనస్తత్వం కావచ్చు, ఇట్లాగా ఎంటర్టైన్మెంట్ విషయంలో కానీ ఏదైనా సరే తను నేను నేను ఇంతవరకు చేయగలుగుతాను, ఇది ఇంతవరకు ఉండగలుగుతాను అని చాలా క్లియర్గానే తన తన మనస్తత్వం, తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ వచ్చింది. కానీ ఈ విషయంలోనే కొంత ఎక్కడో పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం నేను వచ్చాను అని చెప్పిన విష్ణుకి చిన్న ఆట ఆట కూడా ఆడాలి అంటే ఆట ఆడలేదని చెప్పట్లేదు, కానీ ఒక వ్యక్తి మీద కాన్సన్ట్రేషన్ వల్ల తనలో కూడా కొంత తన యాటిట్యూడ్లో కూడా కొంత ఈ ఇష్టం అన్న దాని మీద ఎక్కడో కొంత తనలో ఉన్న వ్యక్తిత్వం కూడా కొంత చేంజ్ అయ్యింది. మొదటి రెండు వారాలు విష్ణు ఆటకి, తర్వాత ఈ కనెక్షన్స్ వచ్చిన తర్వాత తన యొక్క బిహేవియర్ అంటే వే ఆఫ్ బిహేవియర్, హౌస్లో ఉన్న బిహేవియర్ కూడా అంటే ఈ ఇష్టాన్ని పక్కన పెడితే ఎలా ఉండేది అని ఒక ఆలోచన అన్నమాట. అంటే విష్ణు అన్ని రకాలుగా బాగుంది, విష్ణు మనస్తత్వం గుడ్, విష్ణు ప్యూర్ హార్ట్, విష్ణు ఆట కోసం ఎక్కడా కూడా తనలో చేంజెస్ లేదు, ఆట కోసం ఏదైనా చేసే మనస్తత్వం అయితే కాదు. కానీ విష్ణు ఈ కనెక్షన్స్ లేకపోతే విష్ణు ఎలా ఉండేది? మొదటి రెండు వారాల్లో హ్యాపీగా నవ్విస్తూ చబ్బీ బబ్బీగా తనకు నచ్చం చేస్తూ తన ఒపీనియన్ చెప్పుకుంటూ అందరూ బాగుండాలని చెప్పుకుంటూ చాలా హెల్తీగా వెళ్ళే విష్ణు ఈ రిలేషన్ రావడం మూలంగా ఎస్ ఇందులో తన రియాలిటీ, తన తన మనస్తత్వం చెప్పింది, నాకు వ్యక్తి నచ్చితే నేను ఎంత విలువిస్తాను, అలానే ఆట కోసం నేను దాన్ని ఎక్కడ కూడా మార్చుకోలేదు, తన అవతల నుండి నాకు రెస్పాన్స్ లేకపోయినా నేను తనకు మంచి జరగాలని కోరుకుంటున్నాను మనస్తత్వం చూపించగలిగింది. కానీ ఒకవేళ ఇది లేకపోతే విష్ణు ఇంకెలా ఉండేది అనే అనే ఒక వెర్షన్ ఉంటుంది అన్నమాట. అందులో ఆ మనస్తత్వం ఇంకొక రియల్ యాటిట్యూడ్ ఉంది తనలో. సో కరెక్ట్గా తను తనులా ఇండివిజువల్గా ఆడుతూ ఉంటే అది విష్ణుకి చాలా ఇంకా బాగా ఎసెట్ అయ్యేది. ఆ ఇండివిజువాలిటీ, ఆ పర్సనాలిటీ, ఆ యాటిట్యూడ్, ఆ వ్యక్తిత్వం మనకి కనపడకుండా చేసింది ఈ రిలేషన్ అనేది ఒక చిన్న ఫీల్ అన్నమాట. అట్లానే మరి అవతల పక్క కష్టపడేవాడిని మనము అయ్యో వాళ్ళు కష్టపడ్డారు, ఈ అమ్మాయి కష్టపడకపోయినా ముందుకెళ్తుందనే క్వశ్చన్ ఉంటుంది అనమాట. వాళ్ళు ఆడారుగా మరి వాళ్ళు, అది తప్పు కాదు కదా. అంటే కానీ గెలవాలనే తపన లేకపోవడం అన్నది, సో తను ఎంతవరకు ఉందో గెలవాలని తపన ఉండాలా లేదా అన్నది ఇంపార్టెంట్ కాదు, నేను ఎలా ఉంటాననేది ఇంపార్టెంట్ చెప్పేవాళ్ళు. గెలవాలని తపన ఉండటం కూడా ఇంపార్టెంటే, శక్తికి మించి కష్టపడటం కూడా ఇంపార్టెంటే, అవి కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఆ అక్కడ అన్నమాట నీ ఆట ఎక్కడ అనే ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారన్నమాట. ఎంతసేపటికి అదే ఒక ఒక పాయింట్ దొరికింది దానికి అనే వాళ్ళకి. ఇరవై నాలుగు గంటలు పృథ్వీ విషయమే తప్ప ఇంకెక్కడుంది నీ ఆట అనే అనే వాళ్ళకి అవకాశం తనంతట తానే ఇచ్చింది కదా. ఆ విషయాన్ని అందరూ చెబుతూ ఉన్నా నా మనసు చెప్పింది నేను చేస్తున్నానే కానీ అయ్యో నా మంచి కోసం చెప్తున్నారు, దీనిలో కూడా వాస్తవం ఉంది, ఇది ఎలా బ్యాలెన్స్ చేసుకోగలగలను నేను ముందుకే ఆలోచించలేకపోయింది కదా. అలాంటి కోవలోనే కొద్దిగా ప్రత్యర్థులు కన్ఫర్మ్గా అక్కడ ఒక క్వశ్చన్ మార్క్ వేస్తారు సార్. అలానే ఇద్దరిలో పాజిటివ్స్ ఉన్నాయి, ఇద్దరిలో డిజర్వ్ ఉన్నారు. కన్ఫర్మ్గా ఇక్కడ ఫ్యాన్స్ అనేవాళ్ళు మేజర్ పార్ట్ అవుతారు, నో డౌట్ అందులో. సో అది కొద్దిగా కలిసి వచ్చిందని చెప్పాలి విష్ణుకి. అలానే తను తనలా ఉండటము, ఎంతమంది చే ఎంతమంది ఎన్ని రకాల మాటలు అన్నా కూడా మార్పు లేకపోవడం అనేది కన్ఫర్మ్గా కొంత ఆడియన్స్కి చాలా బాగానే కనెక్ట్ అయినా అమ్మాయి ఇంత డేరుగా ఇంతమంది చెబుతూ ఉన్నా కూడా తను ఎక్కడ మిగతా వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు అయితే అసలు అమ్మో నాకు ఇది జరిగిపోతుందని చెప్పేసి వదిలేసి అప్పటికప్పుడు వెంటనే మార్చేసుకుంటారు. అలా కాదు, తను నిలబడిందనే ఒక గట్టి వెర్షన్ అన్నది ఈ అమ్మాయికి సపోర్ట్గా నిలబడింది. అలానే పృథ్వీ మీద ఒక పాజిటివ్ కన్సర్న్ ఉన్నది నో డౌట్, కానీ కొద్ది జారిన మాటల వల్ల కొంత ఈరోజు వాళ్ళిద్దరి మధ్య ఎలిమినేషన్ రావడం అన్నది ఇది చాలా ఇది మొత్తానికి బిగ్ బాస్కి మంచి కంటెంట్ టీఆర్పీస్ తెచ్చే వ్యవహారం. ఇది కన్ఫర్మ్గా ఎమోషనల్గా విష్ణు చాలా స్ట్రైన్ అయింది. నాకన్నా తను ఉంటే బాగుండు, వెళ్ళిపోయినా బాగుండు అనే మనస్తత్వం అమ్మాయి నో డౌట్ అందులో. అది ఎలా తీసుకుంటుంది ఏంటి అన్నది చూడాలి మరి ఇంకా. కానీ పృథ్వీ ఎలిమినేట్ అయిపోయినా కూడా పృథ్వీకి చాలా మంచి కలిసి వచ్చే అంశం ఏదైనా ఉంది అంటే తను చాలా నీట్గా తెలుగు తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. కన్ఫర్మ్గా తను తాను ఎక్స్ప్లోర్ చేసుకోగలిగాడు, చాలా మందిని ఫ్యాన్స్ని ఇంక్రీజ్ చేసుకోగలిగాడు. ఇది మరిన్ని అవకాశాలు ఇస్తుంది కెరీర్కి నో డౌట్ తనకి. ఇక్కడ నుంచి బిగ్ బాస్కి ముందు బిగ్ బాస్ తర్వాత అన్నట్టుగా ఉంటుంది పృథ్వీకి, అందులో ఎలాంటి సందేహం లేదు. కప్పు గెలవాలి, కప్పు గెలవడమే ఇంపార్టెంట్ బిగ్ బాస్లో కాదు. బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత తన లైఫ్లో చాలా చాలా మందికి చాలా రకాలుగా మార్పులు చెందుతాయి. ఇందులో పృథ్వీకి చాలా పెద్ద అసెట్, తనను తాను ఎక్కువ మందికి ఎక్స్ప్లోర్ చేసుకోగలిగాడని చెప్పాలి. చాలా తెలుగు వాళ్ళకి తన దగ్గరయ్యాడని చెప్పాలి. కన్ఫర్మ్గా యాటిట్యూడ్, ఆవేశం అనేది ఇక్కడ తన టాప్ ఫైవ్లోకి తీసుకెళ్ళకపోయినా తను చూపించిన అగ్రెసివ్నెస్, ఆ దూకుడుతనం అనేది కన్ఫర్మ్గా తనకి ఆ గ్లామర్ ఫీల్డ్స్ అంటే సిల్వర్ స్క్రీన్ మీద అంటే వెబ్ సిరీస్లు, సీరియల్స్ మీద మాత్రం మరిన్ని అవకాశాలు తెచ్చిపెట్టింది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆ యాటిట్యూడే తన కెరీర్కి ఇప్పుడు మలుపు అవబోతుంది అనమాట. సో చూద్దాం మరి ఏం జరగబోతుందో సాయంత్రం. ప్రస్తుతానికి ఇవన్నీ సర్క్యులేట్ అవుతున్న వార్తలు. మీ ఒపీనియన్ కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. సో అలానే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.